మేడం, తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశాఖ మన్యంలో ఏదైతే అత్యంత ఖరీదైనటువంటి భూగర్భ గనులు ఉన్నాయో ఆ గనుల్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తన బంధువర్గమైనటువంటి విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి యొక్క కుమారుడు విక్రాంత్ రెడ్డి, అలాగే వాళ్ళ బంధువైన లవకుమార్ రెడ్డి వాళ్ళతో ఈరోజు విశాఖకు అలాగే తూర్పుగోదావరి జిల్లా మధ్యలో ఉన్నటువంటి సరుగుడు పంచాయతీలో ఉన్నటువంటి బమిడికలొద్ది బాక్సైట్ గనుల్ని తవ్వడం మొన్న 9వ తారీఖున Telugu Desam పార్టీ బృందం అంతా మేము వెళ్ళి పర్యటించడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2015లో చింతపల్లి బహిరంగ సభలో ఎట్టి పరిస్థితుల్లో మేము బాక్సైట్ తవ్వకాలు తవ్వబోమని చెప్పినటువంటి మాట మర్చిపోయారని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు లాటరైట్ అని పేరు చెప్తూ లాటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వకాలు తవ్వుతూ మరలా దానిని కప్పిపుచ్చుకోవడం కోసం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషన్లని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే బమ్మిడికలొత్తి లాటరైట్ గని అని మీరు అంటున్నారో దానికి బినామీగా కొయ్యూరు మండలానికి చెందినటువంటి జత్తా లక్ష్మణరావు గతంలో ఆయన యొక్క క్యాస్ట్ కానీ దానికి ఇబ్బందులు ఉంటే గత ప్రభుత్వం ప్రజలకు ఇబ్బందులు కలుగుతుందని చెప్పి ఆయన పెట్టుకున్నటువంటి అప్లికేషన్ కూడా రద్దు చేయడం జరిగింది. దానినే ఈరోజు ఏదైతే ఫిబ్రవరి నెలలో 5వ తారీఖున మీరు మైనింగ్ ఆర్డర్ ఇచ్చి ఈరోజు దానికి పొల్యూషన్ సర్టిఫికెట్ కూడా ఇచ్చి ఈ రోజు దాదాపుగా 14 కిలోమీటర్లు రోడ్డును వేసి ఆ రోడ్డు కూడా నిజంగా అది పూర్తిగా ఫారెస్ట్ ల్యాండ్ అయినప్పటికీ దానికి క్లియరెన్స్ లేకపోయినా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ అయినటువంటి మురళీధర్ రెడ్డి గారు పర్మిషన్లు ఇచ్చి ఎన్ఆర్జీఎస్ లోని 34 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు రోడ్డు వేయడం నిజం కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు మా గిరిజనులంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి, అవగాహన చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్నటువంటి ఆంధ్రాకు కంపెనీని ఓపెన్ చేసి లేనిపోని అపార్టాలు Telugu Desam పార్టీ మీద రుద్దుతూ ఈరోజు వాళ్ళ బంధువర్గమైనటువంటి లవకుమార్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి కానీ ఈరోజు ఆ బడిమికలొద్ది వారిని నడుపుతున్నటువంటి విషయాల్ని ప్రజలంతా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రీసెంట్ గానే 15 సంవత్సరాలకి 15,000 కోట్లు సంపాదించవచ్చు అని చెప్పి లవకుమార్ రెడ్డి సరుగుడు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గిరిజనుడితో ఆడియో రికార్డు కూడా మనం అంతా ఇప్పుడు వినున్నాం. అంటే వీళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలు, వీళ్ళు చేసేటటువంటి దోపిడీ, మేకవన్న పులిలాగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు లాటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వుతూ మళ్ళా మాకు ఏమీ పట్టలేదని అది అధికారుల మీద తోసాడు. అధికారులు కూడా, నేను ఒకటే చెప్తా ఉన్నాను, అధికారులు కూడా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. గోపాలకృష్ణ ద్వివేది గారు మొన్న Press Meet పెడుతూ మేము ఇది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషన్స్ అని అంటున్నారు. నేను వారికి ఒకటే అడుగుతా ఉన్నాను, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ కలెక్టర్ గారు ఇదే జత్తా లక్ష్మణరావు గారి యొక్క లీజ్ పర్మిషన్ ని క్యాన్సిలేషన్ చేశారు 2016లో. మరి దానిని ఈ రోజు బతికించి కేవలం జగన్మోహన్ రెడ్డి బంధువులు, తమ్ముళ్ళు చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఈ బాక్సైట్ గనులు తవ్వుకుంటూ వెళ్తున్నారో, మొన్న మేము వెళ్ళి పర్యటించినప్పుడు పూర్తి స్థాయిలో మేము చూడడం జరిగింది. ఏదైతే రౌతులపూడి మండలంలో పూర్తిగా అక్కడ చల్లూరు అనే ప్రాంతంలో 25 ఎకరాలు భూమిని లీజుకు తీసుకొని అక్కడ స్టాక్ యార్డ్ గా పెట్టుకోవడం, అంతేకాకుండా మొత్తం అదంతా అతి తక్కువ రోజుల్లోనే ఎన్ఆర్జీఎస్ పనుల్లో దాదాపుగా 30 అడుగుల రోడ్డును వేయడం. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని మేము అడగడం జరిగింది. ఆ గిరిజనులు చాలా కష్టాలు చెప్తున్నారు. వారి యొక్క భూమి కూడా కోల్పోయారంట, వాళ్ళు జీడి తోటలు కోల్పోయారంట. వాళ్ళు జీడి దీనికి నష్టపరిహారం ఇమ్మనంటే నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కనీసం ఎటువంటి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకపోగా అది పూర్తిగా కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నప్పటికీ ఫారెస్ట్ పర్మిషన్స్ లేక కూడా ఎన్ఆర్జీఎస్ అంటే ప్రజల చేత పనులు చేయించాల్సి ఉంటే యంత్రాలతో దాదాపుగా 15-20 రోజుల్లో ఆ పనులు పూర్తి చేశారు. ఇవన్నీ చూస్తామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన పక్షపాతి, మేము గిరిజన పక్షానే ఉంటున్నామని చెప్తూ మేకవన్న పులిలాగా ఈరోజు మా గిరిజనుల సంపదను, మా అటవీ సంపదను ఏ విధంగా దోచుకుంటుందో ఈ రోజు మా ఆదివాసీలంతా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఏదైతే మీరు చేస్తున్నటువంటి ఈ దోపిడీ ఉందో, లాటరైట్ అంటూ బాక్సైట్ ని గనులు తవ్వుకుంటూ వెళ్తున్నారు, బాక్సైట్ అయినా లాటరైట్ అయినా ఎటువంటి మైనింగ్ అయినా సరే మా గిరిజన ప్రాంతాల్లో జరగనివ్వమని చెప్పి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు విజయసాయి రెడ్డి Visakhapatnam లో మొత్తం భూములు కానీ వాటన్నిటి మీద పోయి ఈ రోజు విశాఖ మన్యంలో ఉన్నటువంటి అత్యంత సంపదలను కూడా దోచుకోవడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా Telugu Desam పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సూచనల మేరకు మేము అడ్డుకుంటాం. అంతేకాదు, ఇది ఖచ్చితంగా సిబిఐ విచారణ చేయాలని కూడా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ రోజు ఒక మాట ఇచ్చారు, గిరిజనులకు ఇబ్బంది పడే గిరిజన మనోభావాలను నేను దెబ్బతీయనని, ఆ మాటకు కట్టుబడే ఈ రోజు వరకు కూడా ఎప్పుడు గిరిజనులకు ఇబ్బంది పడే పని చేయలేదు. కానీ ఈ Jaganmohan Reddy
మేడం అన్మ్యూట్ చేసుకుని మాట్లాడగలరు. కాల్ వచ్చినట్టుంది మేడం మీకు. Thank you ma'am.
జీవోల్ని రద్దు చేస్తున్నానని చెప్పి మొన్న రీసెంట్ గానే 89 జీవో